ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోఽధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇప్పుడు కష్టమైన పదాలు ఎలా పలకాలో నేర్చుకుందాం. ధర్మక్షేత్రేని మనం ధర్ ప్లస్ మ, ధర్మక్షేత్రే అని పలకాలి. యుయుత్సవః ఈ పదాన్ని యుయుత్సవః అని చదవాలి. పాండవాశ్చైవ ఈ పదాన్ని కూడా మనం విడదీస్తే పాండవాః ప్లస్ చైవ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇప్పుడు ప్రతిపదార్థం. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు ఇలా చెప్పెను. ధర్మక్షేత్రే ధర్మభూమి అయిన, కురుక్షేత్రే అంటే కురుక్షేత్రం నందు, యుయుత్సవః అంటే యుద్ధము చేయదలిచిన వారు, సమవేతాః కూడినటువంటి ఉన్నటువంటి, మామకాః నా వారులను, పాండవాశ్చైవ పాండవులను, కిమకుర్వత ఈ పదాన్ని విడదీయాలి. కిం ప్లస్ అకుర్వత. కిం అంటే ఏమి, అకుర్వత చేసిరి అని అర్థం.